ఏది ఇప్పించాలి? ఇదే కదా.
మళ్ళీ మెల్లగా గుంజుకుపో.
ఏ గుంజుతలే.
గట్ల లూజ్ అవుతుంది అట్లా.
వస్తుందా?
రికార్డింగ్ అవుతుంది, మన మాటలు పడతాయి ఇలా.
సరే సరే, మనం ఏమో
ఇక మనం కానీ కట్ట ఏమన్నా అంటే మనం పడతాయి. పో, అది ఇది పో పో ఇక అది చూపి.
ఏది ఇస్తారు?
మీ ఏంటి అవి, దాన్ని ఏమంటారు?
పైపులా కేసింగ్ మామయ్య
గా పామాయిల్, పామాయిల్ అంటారు.
నేను చూపిస్తున్నా, ఇదంతా వస్తుంది.
పడుతుంది. ఇగో ఇట్లా సగము దాన్ని పెట్టు, లేకుంటే సెంటర్ నువ్వు ఇడు, లేకుంటే
పెడతా, ఏ పెడతా.
కేబుల్ మీద నంబర్ ఏర్పడు, నంబర్ ఏర్పడుతుంది నీకు. సరే ఇడు, చెప్పిడు. పోని పోని. ఆపు ఆపు ఆపు
కేసింగ్ ఎంత ఉందో చూడు,
ఆపు ఆపు ఆపు. అదే చెప్తాను. ఎట్లా చెప్పాలంటే ఏ రాస్తానని పేరు తర్వాత అంతే.
సుదర్శన్ అని రాసుకో. నడుకో
నంబర్ చెప్పడా నీకు వాడు కొంచెం నీకు వాడు సార్ గట్లా చెప్పింది మరి రాంగ్ ఉంది ఇలా.
నంబరా
ఎనభై ఫీట్ల కేసింగ్ లేదు మరి కరెక్టే.
దీనికి నంబర్ ఉందా?
ఉంటుంది
అంతే ఇరవై ఫీట్లు ఉంది నేనే.
నిజమేనా?
అవు మీ సార్ అన్న కూడా వేస్ట్.
స్పీకింగ్ నంబర్ లేదే మీద
ఉన్నది ఉన్నది ఉన్నది. అడాన ఎటాన దూరం ఉంటుంది చూడు. ఇక డిమ్ అయింది నంబరు
నంబర్
ఆడుంది
అక్కడ కనబడుతుంది నంబర్
నంబర్ లేదు పెద్ద మనిషి.
ఉన్నది ఉన్న ఉంటుంది.
ఉంటుంది కానీ అది ఏర్పడతలేదు.
గదే డిమ్ము ఉంటుంది అంట.
ఏమో కానీ మొత్తం ఏర్పడుతుంది.
నంబర్ లేదే.
ఉంటుంది, మీకు ఏర్పడుతుంది అట్లా. నంబర్ లేని కేబుల్ ఉండదు కానీ
బ్లాకే ఉంటుంది కదా అది.
అదే గివాయి నాకు ఈ గివాయి గివాయి ఇదే ఇదే అయితే చెప్తుంది.
లేదే చూడు,
చూసుకో, నీ నీకెరక మరి అది.
ఈ నంబర్ చెప్పాలి
మేము అంత దగ్గర కానీ దొరుకుతలేదు నంబరు.
డిమ్ము ఉంటుంది అన్నట్టు, బ్లాక్గా ఉంటుంది కానీ
లేదే,
మేము అంత పైసలు చూస్తున్నాం కానీ రాలేదు మరి.
ఉంది డిమ్ము ఉంటుంది.
అది నీకు ఏర్పడాలి.
మెల్ల ఇది
ఆడుంది
లేదు,
ఉంటుంది ఉంటుంది.
దగ్గర ఉంది కానీ మొత్తం ఏర్పడతలేదు.
ఏదిరా
ఏర్పడుతుంది నీకు, నాకు డిమ్ముగా ఏర్పడుతుంది.
అదే
ఎంత ఉంది చెప్పాలన్నా ఆడ
ఇదే
నాలుగు వందల యాభై నాలుగు ఉంటే యాభై మూడు ఉంది చూడ, యాభై రెండు ఉంటుంది.
ఇది కేబుల్ది నంబరు.
కేబుల్ నెంబర్ మరి చెప్పమన్నది,
కేబుల్ నెంబరే మరి
కేబుల్ నంబరు.
మరి నీకు అదే నెంబర్ చెప్పమన్నా, ఏ నెంబర్ చెప్పమన్నా
కిందికి పోవాలి మరి జర.
పో. అదెంత ఆడ ఎంత ఉంది? నాలుగు వందల యాభై ఒకటా?
ఎంతనే
ఏమో మాకు చదువు
నాలుగు వందల యాభై నాలుగు ఉంది ఇగో నా దగ్గర.
ఎంత ఉందేమో ఏర్పడుతుంది, మొత్తం ఏర్పడుతుంది ఇది.
మొత్తం ఏర్పడుతుంది.
ఇగో ఇడికెళ్ళి అడిగి ఎంత రెండు మీటర్లు ఉంటుంది, ఆడ యాభై మూడు ఉంటుంది చూడు. మీటర్ ఇది మీటర్ గజం కాదు,
మీటర్ ఏంది గదం ఏంది కానీ ఇక ఇది గదం.
అది గజం. ఓకే, మీటర్ కానీ ఇంకా మూడు ఇంచులు రెండు ఇది. ఇక్కడ నాలుగు అంటే ఆడ రెండు ఉంటుంది, యాభై రెండు ఉన్నది. యోగి రెండు చూడు, యాభై నాలుగు ఏర్పడుతుంది. యోగిరా యోగిరా ఇది కాదు, ఇగో యాభై ఇగో నాలుగు వందల యాభై నాలుగు ఉందా?
ఇది ఈ మీటర్ కంటే ఇటు వస్తుంది. గది గది
పోనీ నాలుగు వందల యాభై నాలుగు పోనీ అందా పోతుందా? కరెక్ట్.
ఇదే కదా.
అబ్బా ఆడాపు కొంచెం పైకి లాడు, కొంచెం పై మెల్లే లాడు, మెల్లె మెల్ల తింపు తింపు దాన్ని కేవది కేవ దింపు, రౌండ్ దింపు. సుక్క సుక్క ఆడుతున్నాయి కానీ కేసింగ్ కింద కొంచెం డ్యామేజ్ అయింది. ఇప్పటికే నాలుగు నిమిషాలు అయిపోయింది. ఆపాడు ఆపు. నాలుగు నంబర్ కాడ వచ్చిందా?
ఇది నేను ఇచ్చిన కన్నా ఉంది నమ్మ.
చిన్న కాడ ఉందా? ఇంకంత ఆగు. నాలుగు వందల యాభై నాలుగు ఉందా?
అయ్యా నీకే తెలుస్తుంది.
నాలుగు వందల యాభై నాలుగు ఇంకా అదే నాలుగు వందల యాభై నాలుగు నాలుగు వందల యాభై నాలుగు minus double four eight four three point అంతే కరెక్ట్.
ఇప్పుడు నువ్వు చూసింది ఇక.
ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై ఫీట్ ఉంది కేబుల్. ఆ కేసింగ్ పోనీ మళ్ళీ పోనీ పోనీ పోనీ.
చూడు.
అదేం ఎత్తపెట్టకు నువ్వు కాక
నువ్వేమి నువ్వేం దింపక విడిచిపెట్టే.
ఆహా దొరకబడుతుంది
ఇరవై ఫీట్ల ఉందా కేసింగ్?
దొరకడు దొరకడు పోనీ నిలిచిపెట్టి నువ్వు పోతామి, నువ్వు ఆపాలి అంతే.
ఆపుతుంది.
పోనీ
ఎగవాడి వైర్ చిక్కు అవుతుంది కేబుల్.
పోనీ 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 ఎక్కడ వర్షికైతే కరెక్ట్ నువ్వు చెప్పింది. పోనీ
ఇట్లా దొరకబడితే ఏమైంది
రైట్ రైట్ పోనీ దాన్ని పోనీ. పాప మీకు మీకు అటు మీకు అటు మీకు అటు మీకు అటు.
మీకా?
బస్ ఆడ నంబర్ చెప్పు, కేబుల్ నెంబర్ కేబుల్ నెంబర్ చెప్పు ఉంటుంది ఆడ.
కేబుల్ నెంబరు
డిమ్ము ఉంటుంది స్వామి, అంతటి ఉంది కానీ కాకపోతే డిమ్ముగా ఏర్పడుతుంది అట్ట. ఇంకా మీకు చూసుకో మీకు చూసుకో అని కూడా ఇంకా మీకు చూసుకో అట్లా కిందికన్నా మీకు చూసుకో అట్లా.
వీడికి చూసుకోవాలి ఇప్పుడు రాసి కదా.
ఇక్కడ వాటర్ దమ్ముంది ఇప్పుడు ఉంటాయి కానీ నంబర్ ఎక్కువ ఉంటుంది. సూర్యో దీని ఉంది సూర్యో
అయ్యో గిరి
ఎంత చూడు
ఎంత ఉంది? గిరి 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 లాస్ట్ నెంబర్.
నాలుగు వందల
ఐదు వందల నాలుగు వందల
ఆహా నాలుగు వందల కాదు ఇదే లేకుండా చెప్తుంది.
ఆయనకి ఆయనకి తెలుస్తుంది.
ఇది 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 నంబర్ నువ్వు దొరకడు అట్లే నేను చూసుకుంటా.
ఏడు చూడు.
ఇగో ఇక గీడు ఉంటుంది. ఇక నాలుగు వందల అరవై తొమ్మిది ఉంది.
అదే
నాలుగు వందల పోయి ఆడుకొని పోవాలి కదా. నాలుగు వందల అరవై తొమ్మిది
నాలుగు వందల
అరవై తొమ్మిది పోనీ
ఆయన రాస్తాడు ఆయన రాసుకుంటాడు.
పోనీ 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 చెప్తా.
బస్ బస్ నీళ్ళు పాప ఆడికొచ్చిందా మరి కొంచెం
ఆపు. ఆ. ఇక ఒక రెండు ఫీట్లంతా ఒక ఫీట్ అంతా ఎక్కువ ఉంటుంది.
రెండు ఫీట్లంతా మీదికి.
మీదికా? నాలుగు వందల అరవై అరవై తొమ్మిది అరవై
అరవై నాలుగు ఏమో అన్నాడు,
అరవై తొమ్మిది అరవై
తొమ్మిది
అరవై తొమ్మిది
తొమ్మిది.
నాలుగు వందల అరవై తొమ్మిది నాలుగు వందల అరవై తొమ్మిది
నువ్వు టేపులు వేసుకున్నావు కానీ టేపుల కాడికి లెక్క పెట్టుకోవాలి.
ఏ అట్లున్నది.
నీ కేబుల్ కొత్తది తెచ్చుకోవాలి మరి. నీకు ఇది పోతే ఆడ ఏర్పడుతుంది.
నాలుగు వందల అరవై తొమ్మిది మైనస్ నాలుగు వందల నలభై ఎనిమిది ఈక్వల్ టు
నీళ్ళు వస్తుంది అది.
చెప్తాను. నీళ్ళు నీళ్ళ పడదు ఇప్పుడు.
వస్తుంది.
డెబ్బై ఫీట్ల నీళ్ళు తమ్మి, డెబ్బై ఫీట్ల వాటర్ ఉన్నాయండి, వాటర్ జమ,
డెబ్బై ఫీట్ల ఉందా? అదే అదే అంటే మీదికి ఉన్నాయి అన్నట్టు.
వాటర్ జమ,
నూట డెబ్బై అటు డెబ్బై
వాటర్ అట్టి డెబ్బై వాటర్
మరి కేసింగ్ చూడ ఊసిపోయిందా, వేసుడే కంతేసారా?
చూస్తున్నా కేశం. పోనీ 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 ఇటు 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 కిందకి మీకు అట్లా ఇంకా దించు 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 దించాకు. ఇప్పుడు పోయా పోనీ కేసింగ్ ఊసిపోతుంది. పో పోనీ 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 ఊసిపోయింది అటుంది. చూద్దాం బాబు. ఆడా ఇక్కడ గ్యాప్ పెద్దది మంచిగా ఉంది గ్యాప్. దించు కొంచెం దించు దించు.
ఎందుకు
ఎనభైలో గ్యాప్ బాబు. ఇప్పుడు లావంటే ఇంకా పది ఫీట్లు పోయింది, పది ఫీట్లు కూడా పోలేదు కదా.
పది ఫీట్లు పోలే. ఈ బోర్ వేసినాడు ఓడలేడు సులిగాడు. నేనే వంద బొంతలు వేసుకొని
ఎనభై ఫీట్ల గ్యాప్
ఈ మూడు బోర్లు వేసిన దాకా నేనే వండుడు. గడికి ఖరాబ్ అవుడు బోర్ మోటారు.
గ్యాప్ ఎనభై ఫీట్లు.
ఒక్కొక్క పొక్క రెండు రోజులు అన్నారు బోర్ బండి పెట్టుకొని.
నంబర్ చెప్తా చెప్పా తక్కువ కానుతుందా? మీ ఆ టేప్ వేసిన కాడ మీకన్నా కింద కాదు చూడు.
చూడే కాకా.
ఇటు ఉండే చూడే నంబర్.
అదే అదే ఏ
చూస్తుంటే ఇది ఏర్పడతలేదు మొత్తం.
నాలుగు వందల అరవై తొమ్మిది అంటే డెబ్బై ఏముంటుంది? నాలుగు వందల డెబ్బై డెబ్బై నాలుగు నాలుగు వందల అరవై తొమ్మిది అంటే ఇప్పుడు డెబ్బై రెండు కూడా పంపి నీకు ఏర్పడుతుంది కదా నెంబర్?
ఏర్పడతలే బాపు, నీకే గుర్తున్నది,
సరే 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 ఏర్పడుతుంది కదా.
మీకే గుర్తున్నది.
Minus four eight equal to
మాకు మొత్తం ఏర్పడలేదు. ఇంక ఇది అదే కావచ్చు కానీ మొత్తం ఏర్పడతలేదు.
ఎనభైలో కరెక్ట్, నేను అన్నది కరెక్ట్.
నాలుగు వందల ఐదు ఎంతనో మూడు వందల ఎంతనో ఉంది ఇక.
ఎంత ఉంది అది చూడే కాదు బాబు, నీకు ఏర్పడుతుంది నంబర్ చెప్తా, నంబర్ చెప్తా
లేదే
రెండు
ఏర్పడుతుంటా.
ఉంది.
ఇటు ఇటు నంబర్ నీకు నాకు ఏర్పడుతుంది తమ్మి. అదే
నాకు ఏర్పడింది, నాకు మబ్బులు కొడుతున్నాయి వా.
అట్లా ఇది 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 ఇదే ఇదే ఇదే
ఈయనే నీ చేతికానే ఉంది. ఇది ఇది ఉంది.
ఈ నంబర్ ఎందుకు అవుతుందిరా?
అది అదేరా ఆయనకి ఆయనకి
ఇదే చెప్తే అదే ఇదే
ఈ నంబర్ ఎందుకు అవుతుందిరా?
అది అదే అది అదే
ఆ నంబర్ కాదు కాదురా, కాదు.
నంబరే నంబరే కాక.
అడుగు మనిషి కాదు.
కాదు
ఇగో గీడు ఉన్నది, కాకపోతే కానీ ఇది ఎంత ఉంది? ఒకటి ఎంత ఉంది ఇగో గీడ
ఈ మీటర్కి నంబర్ ఉంటుంది కానీ మీటర్కు నంబర్ ఉంటుంది కదా.
పది ఫీట్ల పో పో ఎనిమిది ఫీట్ల పో పోనీ పోనీ. మీటర్ మీద నెంబర్ మనం చెప్పి మనది పా పా పా
అవ్వాలా?
గ్యాప్ వాటర్ గ్యాప్
అది ఫస్ట్ ఇప్పుడుదే కదా.
ఇప్పటిదే పోనీ
ఇట్లా ఇలా
పోనీ ఇలా పోనీ మంచిగా గ్యాప్ పోనీ పోనీ.
ఓ పుల్లు
ఆహా మీకు ఆడు మీకు ఆడు మీకు ఆడు పోనీ. ఆహా మీకు ఆడు. ఇక్కడ గ్యాప్ పెద్దది ఉంది, లైన్ గ్యాప్ పెద్దది ఉంది. పొక్కల పోతుంది అది, పొక్కలు పడితే యాక అంత పెద్దగా ఉంది అన్న.
ఒకరు
మెల్ల ఊపుకుంటు తెలుసు
ఇదే బాగా పోసేది.
ఫుల్ నీళ్ళు. అబ్బా మళ్ళీ ఆహా పోతుంది పోతుంది. అడి ఊపు పోయింది. దించు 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 పోని పోని పోయింది పోనీ. గ్యాప్ నంబరే గ్యాప్ అది. అబ్బరా బాబాయ్ పోని. ఎన్ని పైపులు దించుతారు ఇలా?
ఇరవై ఐదు ఇంచులు.
నీళ్ళు పోతుంది మంచిగా.
ఎంత దించాలి నిన్న పైపులు?
ఆహా పోతుందా నీళ్ళు అన్న? ఎప్పుడైనా పోనీ నేను చెప్తా.
ఇప్పుడు తక్కువైంది నీళ్ళు.
పోని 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 పోని. మీకు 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 మెల్ల అటు నంబర్ ఏర్పడుతుంది ఇప్పుడు నంబర్ చెప్తా. గ్యాప్ ఈడ కూడా గ్యాప్ ఉంది.
అని కావులే.
నంబర్ ఏర్పడుతుంది ఇంకా
ఏ నంబర్ ఏర్పడతలే మొత్తం.
చూసుకో, అటు ఇటు దూరం అటు ఇటు అనుకో చూసుకో.
ఆడ అటు అర్ధ మీటర్ అటు ఇటు.
అది గట్ల మీరు గుంజుకో లేకుండా కనిపించేదాకా, లేకుంటే ఇటు మీకు కింద తీసుకో. ఆడ గ్యాప్ మంచిగా ఉంది కూడా. ఒక నంబర్ చెప్తా.
వీడు ఉన్నది ఇది ఎంతనో నాకు కనబడతలేదు.
ఇది
ఇటు ఇదే ఇక ఆడనే గ్యాప్ ఉంది. నువ్వు ఆడనే గ్యాప్ ఆడనే గ్యాప్ ఉంది.
ఒక్కటా
అది నాకు ఇక
ఎంతనో ఉంది.
ఇది ఇది ఆడనే గ్యాప్ ఆ నంబర్ కానే గ్యాప్ ఉంది. ఇది ఇది నాకు ఇది లేవట లేవట తమ్మి. బాపురే
అది ఎంతనే నంబర్ అది?
ఇది నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఉంది.
అంటే ఎన్ని ఫీట్లు?
నాలుగు వందల డెబ్బై తొమ్మిది నాకు చెప్తావు. ఆగు.
మరి నువ్వు రాస్తావు కదా, రాయి రాయి.
నాలుగు వందల డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది.
నాలుగు వందల డెబ్బై తొమ్మిది మీటర్స్. నాలుగు వందల డెబ్బై.
కేసింగ్ ఇంత ఎత్తు లేదు, లోపలికి పోయింది కానీ అది మొన్న లేచింది కొద్దిగా.
ఆగు లేచింది అది. ఆవు నాలుగు అయిపోయా కనబడుతుంది.
కేసింగ్ కనబడుతుందా బాబు?
ఆగు. నాలుగు వందల డెబ్బై తొమ్మిది మైనస్ డబల్ ఫోర్ ఎయిట్ ముప్పై వంద ఫీట్ల గ్యాప్.
వేరే కేసింగ్.
వంద ఫీట్ల గ్యాప్ మంచిగా ఉంది, పోతుంది కింది దిగిపోతుంది నీళ్ళు.
వంద పీటలు ఉంది, గ్యాప్ ఉన్నది.
వంద ఫీట్ల గ్యాప్ ఉంది. వాటర్ పోనీ పోనీ దించు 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 పోనీ. పదమూడు నిమిషాలు బాగా పెద్ద అవుతుంది. పోనీ దించు దించు ఆపి పోతుంది. పోనీ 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 పోనీ. చెప్పాలి ఇప్పుడు చూసినా చెప్పాలి. ఈడో ఆడ నంబర్ చెప్పు. నీకు కొంచెం అంత
మీదికా కిందికా?
కొంచెం రాడు.
నాలుగు వందల తొంభై డెబ్బై తొమ్మిది పోయింది.
బస్ బస్. ఇది కూడా ఫుల్ గ్యాప్. ఇది ఇది కూడా మంచి గ్యాప్ కనిపిస్తుంది కదా.
ఇప్పుడు ఐదు ఐదు
ఉన్నది గిడిగో
ఆడుందట. నేను వస్తున్నా.
ఇటు రాయే బాబు.
నాలుగు వందల నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఉంది.
తొమ్మిది అప్పుడు ఉండే నాలుగు వందల ఎనభై నాలుగు ఆగు నాలుగు వందల ఎనభై నాలుగు.
అదే పది ఫీట్లు పది ఫీట్లు పోయింది.
అది అప్పుడు ఎంత ఉంటే ఆపు ఆపు.
నాలుగు వందల డెబ్బై తొమ్మిది
డెబ్బై తొమ్మిది నాలుగు అంటే ఐదు ఫీట్లు, ఐదు మీటర్ ఐదు ఐదు మీటర్లు ఐదు మీటర్లు ఉంది.
ఐదు ఫీట్లు.
ఐదు వందల పదిహేను ఫీట్లు అన్నట్టు. నాలుగు వందల ఏమైనా
నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఇప్పుడు ఎనభై ఎనభై
ఇప్పుడు ఇప్పుడు అయిపోయా ఎనభై ఎనభై అయిపోయినా
ఎనభై చెప్పిన, నాలుగు వందలు ఎనభై.
లేదా అది కనిపించలేదా?
నాలుగు వందల ఎనభై.
ఇంకా నాకు మొత్తం కనబడు.
ఇది
అబ్బా గంత డిమ్మునే కదా మీకు.
ఈ అవన్నీ
నీ వయసు ఎంత?
నా వేజ్ అంత తింపుకొడితే నలభై లేదు కానీ నాకు ఇది అవకాశం సైడ్ అవ్వదు. అదే
కరెక్ట్ కరెక్ట్ కాదు.
నాలుగు వందల ఎనభై నాలుగు.
ఎనభై నాలుగా? కరెక్ట్ రా, ఎనభై నాలుగు.
అదే చూడరా
నాలుగు వందల ఎనభై నాలుగు. అవు అంతే అంతే, నాలుగు వందల ఎనభై నాలుగు కరెక్టే.
ఉన్నది కానీ
అబ్బా గంత చిన్నోడు నువ్వు, నీ వయసు చిన్నది, నీకు నంబర్ ఏర్పడుతుంది.
సీమకన్నా బాబా నా పనులన్నీ వచ్చిపోయినాయి, నేను ముసలోడిని అయినా.
నాకు ఏర్పడదే మోటలైనా నువ్వు ఉన్నావు తొంభై ఏళ్ళని
నూట ఇరవై ఫీట్లలో ఒక మంచి గ్యాప్ ఉంది తమ్మి.
నూట ఇరవై ఫీట్లలో
అవును దించు దించు, నంబర్ గ్యాప్ ఉంది. పోనీ కేసింగ్ లేదు ఇక అంతే ఉంది.
ఎక్క
పోనీ పోనీ లేదు. వంద ఇప్పుడు వంద ఫీట్ల రౌండ్ ఉంది గ్యాప్, మూడు గ్యాప్ రౌండ్ ఉన్నాయి.
ఎక్కడికి వస్తున్నాయి దారాలు?
రౌండ్ ఉంది, ఎక్కడ ఒక్కటి గ్యాప్ కాదు అది, రౌండ్ గ్యాప్ ఉంది.
నాకు పెట్టించిన మరి గట్టిగా పెట్టించిన ఈడ పాయింట్.
పోనీ పోనీ ఆ పాప మీకు మీకు రాడు కొంచెం కొంచెం రాడు. నువ్వు నువ్వు ఇది పక్క ఆయన రాడు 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 ఇంకా రాడు ఇంకా రాడు రాడు రాడు.
నీ తాను ఉంటుందా చెంతకారం పిల్లగా? రే నడిచి నీ తాను ఉంటుంది మరి చెంచకారం, ఈడ
దించు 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 దించు
అదే నా తన్నే
ఉండదు మరి.
దించు దించు. ఆపు ఆనే మీకు కొంచెం మీకు రాడు. లైట్గా రాడు ఆపు, లైట్ రాడు,
ఈంచు ఈంచులనే పొరపాటు ఉంటుంది.
లైట్గా రాడు.
లైట్గా కాబట్టి కొంచెం కింద మెల్లగా అటు మెల్లగా దించు, మెల్ల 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 మెల్లగా మెల్లగా ఇంకా మెల్లగా దించు దించు దించు. అది పా పానా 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 రవుతుందిడా, రవుతుంది.
అవుతా నంబరు ఇది ఉన్నది తక్కువ
ఆ నంబర్ చెప్పు.
ఇటు
ఆగురా
కెమెరా కూడా పోదు లోపలికి పోదు, కెమెరా కూడా లోపలికి పోదు
లోపలికి పోదా.
పోదు, రవుతుంది.
బండ అడుగు బండి.
నీకు చూపిత్తా నిజంగా. అడుగు బండ కాదు, పొక్క మొత్తం మొత్తం మునగపోయి అడుగు బండ. ఇగో ఇగో చూడు, ఇటు కూర్చో కూర్చో. ఇగో ఇగో రవుతా ఆగింది చూడు. మెల్ల మీకు కొంచెం మెల్ల లైట్గా రాటు రాటు. బస్ అంతే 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 అంతే. మెల్లగా దించు, మెల్లగా దించు. ఆవు ఇది రవుతు సట్టుకు రవుతుంది.
అరే నీ అవ్వా
ఇటు ఆడుకో, ఇటు ఆడుకో, ఇటు ఆడుకో.
ఇది పట్టుకోరా రే, ఇక రారా నేను చూస్తా.
ఆగు, నేను వేస్తున్నా.
ఇట్లా నీ అవ్వ పెద్ద పర్బాండి ఉంది పోషుడి.
చూడు,
పర్బన్ ఉంటే పోతుంది అదే అటు ఎందుకు ఇట్లా వచ్చింది కానీ
ఎస్ నీళ్ళు ఆడుతున్నాయి బండ మీద,
నాలుగు వందల తొంభై ఒకటి,
ఇదే రాగే చూద్దాం.
బండ మీద నీళ్ళు ఆడుతున్నాయి, బండ మీద నీళ్ళు ఆడుతున్నాయి.
తొంభై ఒకటి.
అగో అదంతా బండనే.
అది మొత్తం మనకే
మొత్తం ఇగో కెమెరా కూడా దిగదు చూడు. ఇగో ఎవరు చూడు, ఇగో బండ ఇగో ఆనింది, ఇగో ఇగో బండ ఆనింది,
ఆవు
ఆనింది ఆడ నేను చూసినా కానీ ఆడ నాకు ఏర్పడ్డది.
ఆనింది. ఇగో ఇగో యాడికా
అవన్నీ నీళ్ళే.
మీదికి లావట్టినావు బండనే మొత్తం బండనే.
మీ కొంచెం కొంచెం కిందికి ఇడివే, అదంతా బండనే.
చూసినావా అన్న? ఇగో బండ కెమెరా పోదుగా.
అదే అదే చూద్దాం చూద్దాం.
ఇక
వస్తున్నా మీకు లావటం.
నాలుగు వందల తొంభై ఒకటి, నాలుగు వందల తొంభై ఒకటి
అది ఎంత ఉంది? నాలుగు వందల తొంభై. ఎన్ని ఫీట్లు అన్నట్టు?
చెప్తా చెప్తా పట్టు. మీటర్ అయింది నాలుగు వందల తొంభై ఒకటి.
అదే
నాలుగు వందల తొంభై ఒకటి. ఎన్ని నిమిషాలు అయింది? పదిహేను నిమిషాలు. నాలుగు వందల తొంభై ఒకటి కదా, మైనస్ నాలుగు వందల తొంభై ఒకటి, నాలుగు వందల తొంభై ఒకటి మీటర్స్ ఫీట్లు మైనస్ జీరో ఫోర్ ఎయిట్ టూ నూట నలభై ఒక్క పీ ఫీట్ల రవుతుంది.
నూట నలభై ఒక్క ఫీట్.
ఒక్క వంద నలభై ఒకటి రౌతు.
నా మోట మోటార్ రాదా అంటే ఆడికి వస్తుంది అంత పెద్ద రౌతు పెట్టుకొని. నీ అవ్వా
మరి అంతగా అది దించి దించుడే కిందికి దించుతుంది.
ఓ దించిర్రు అడ్డగోలు.
రౌతు
దించాలా?
కెమెరా ది దిగది, దించు కాదు.
దించుతా, ట్రై చేస్తా.
అద్దు అద్దు అద్దు, కెమెరా వెళ్ళదు మళ్ళా.
ఏ
ఆవు స్వామి, నిజం వెళ్ళదు. అది మీ మీరు పై పీక మీకు వచ్చింది, అది అది మధ్యలో ఆగిపోయింది.
అంతే అంతే.
ఎందుకంటే నా కెమెరా ముప్పై వేల కెమెరా ఇప్పుడు ఇచ్చినాడు కొత్తది చెప్పిన ఏనా. అది ఈ వీడియో ఆయన పంపుతా. పద్దెనిమిది సెకండ్లు.